హలో అండి. ఓకే, ఈరోజు లంచ్లోకి అయితే కనుక నేను అల్లం పచ్చడి అయితే ప్రిపేర్ చేసేస్తున్నానండి. పప్పు అయితే ఆకుకూర పప్పు అయితే చేసేసానండి. ఇంకా అదైతే కనుక వీడియో పెట్టలేదు, అయిపోయింది. ఇంకా అల్లం పచ్చడి అయితే పెడదామని చెప్పి పెట్టానండి. ఎందుకంటే కొంతమందికి అల్లం పచ్చడి అంటే కూడా తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు ఏమైనా తెలుసుకుంటారని పెడుతున్నాను ఫ్రెండ్స్. తెలిసిన వాళ్ళైతే ఓకే ఫ్రెండ్స్. అల్లం పచ్చడి అయితే నేను చేసే విధానం అయితే పెడుతున్నానండి, తప్పుగా అర్థం చేసుకోకుండా ఎవరు కూడా. ఓకేనండి. ఇంకా అల్లం పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఎండుమిరపకాయలు చక్కగా దోరగా వేయించేసుకొని, ధనియాలు మెంతులు వేయించేసుకుంటే మెంతులు టేస్టీకి, నెక్స్ట్ ఏంటంటే చలవ కూడా చేస్తుందండి మెంతులు వేస్తే. అందుకని మెంతులు కూడా వేయించేసా కాసిని, ధనియాలు మెంతులు, ఇంకా రాళ్ళుప్పు, పసుపు, పంచదార, బెల్లము ఉన్నవాళ్ళు బెల్లం వేసుకోవచ్చండి. బెల్లం అయితే ఇంకా టేస్ట్గా ఉంటుంది. నాకు ప్రెజెంట్ అవైలబుల్గా పంచదార ఉంది కాబట్టి నేను పంచదార అయితే వేసేస్తున్నానండి. ఇంకా అల్లం ముక్కలు అయితే నానబెట్టేసుకొని పెట్టుకున్నానండి. అల్లము కడిగేసి శుభ్రంగా దాన్ని అయితే ఇదిగోండి తరిగేసి పెట్టేస్తున్నాను ముక్కలు చిన్న చిన్నగా. ఇదైతే మనకి కొంచెం ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది ఫ్రెండ్స్. మనకి కడుపులో కూడా బాగోపోయినా చక్కగా అల్లం పచ్చడి వేసుకుని తింటే అరుగుదల ఉంటుంది. అలాగే టిఫిన్లో కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. అల్లం పచ్చడి అనేది చాలా బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే ఇదిగోండి ఫ్రెండ్స్, దాంట్లో కావాల్సింది చింతపండు కదా, చింతపండు కూడా నానబెట్టేసుకొని పెట్టేశాను ఫ్రెండ్స్ చింతపండు అనేది. ఇంకా ఇదిగోండి ఇది కూడా అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకా మిక్సీ వేసేసి మీకు అల్లం పచ్చడి ఎలా ఉంది అన్నది కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. మిక్సీ వేసేసి మీకు చూపిస్తాను. ఇంకా మొత్తం కంప్లీట్ అయిపోతుంది. మిక్సీ వేసేస్తే అన్నంకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే మొత్తం చూపించాను కదా ఫ్రెండ్స్. ఏం లేదండి, ఎండుమిరపకాయలు, అల్లము, ధనియాలు, మెంతులు, రాళ్ళుప్పు, పసుపు, పంచదార లేదా బెల్లము తీసేసుకొని ఇంకా అల్లం పచ్చడి పెట్టేసుకోవచ్చు. ఇది అయిన తర్వాత చింతపండు కూడా మిక్సీ వేసేటప్పుడు చింతపండు వేసేస్తాం కదా ఫ్రెండ్స్. ఓకే, పచ్చడి అంతా ఆల్మోస్ట్ అయిపోయిన తర్వాత పెట్టుకునే వాళ్ళైతే కనుక తాలింపు, ఇంగు తాలింపు పెట్టేసుకోవచ్చు. లేని వాళ్ళైతే కనుక నార్మల్గా అలా పచ్చడి పెట్టేసుకున్నా బాగుంటుంది ఫ్రెండ్స్ పచ్చడి అనేది. అయితే ఒకసారి మిక్సీ అయితే నేను ప్రిపేర్ చేసేస్తున్నాను. మిక్సీ వేసిన తర్వాత మీకు వీడియో అన్నది మళ్ళీ పూర్తిగా చూపిస్తాను ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి. అలాగే ముందరగా అయితే ఎండుమిరపకాయలు అయితే వేసేస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. ఎందుకంటే మనకి ఎండుమిరపకాయలు చక్కగా నలిగితే ఇంకా అల్లం ముక్క కూడా చక్కగా నలుగుతుందండి. అందుకని ముందరగా అయితే ఎండుమిరపకాయలు వేసేస్తున్నాను మిక్సీకి. అన్నీ ఒకేసారి వేస్తే నలగదు కదండి, అందుకని కొంచెం ఎండుమిరపకాయలు వేసేసుకుని అవి నలిగిన తర్వాత మనము అప్పుడు దాంతోపాటు ధనియాలు మెంతులు కూడా వేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి ధనియాలు మెంతులు.
ఇదిగోండి ఫ్రెండ్స్, ధనియాలు మెంతులు అయితే వేసేసాను. ఇంకా ఇదైతే మిక్సీ పట్టేసి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, చక్కగా ధనియాలు మెంతులు ఎండుమిరపకాయలు అయితే మిక్సీ అయితే పట్టేసాను, చక్కగా నలిగిన ఇవి అయితే. ఇప్పుడు ఇందులో అల్లం ముక్కలు వేసేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి అల్లం ముక్కలు, ఇదిగోండి రాలుప్పు, పంచదార, పసుపు, ఆల్మోస్ట్ అన్నీ వేసేసాను ఫ్రెండ్స్. ఇంకా చింతపండే ఉంది, చింతపండు కూడా వేసేస్తాను. చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. నాకెందుకో కొంచెం పంచదార తగ్గుతుంది అనిపిస్తుంది, అయితే నేనైతే ఇంకొంచెం వేసేస్తున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్ చింతపండు. ఏంటా ఎంత పంచదార వేసానా అని అనుకోకండి ఫ్రెండ్స్, దానికి తగ్గ పంచదారే వేసాను నేనైతే కనుక. తింటేనే కానీ టేస్ట్ తెలియదు కదా ఫ్రెండ్స్ ఏదైనా సరే. ఇదిగోండి చింతపండు, నానబెట్టిన చింతపండు అయితే మొత్తం వేసేసాను. ఇప్పుడు ఇది మొత్తం మిక్సీ వేసేసి మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ పచ్చడి అయితే చక్కగా అయిపోయింది. అల్లం పచ్చడి అనేది చక్కగా బాగుంటుంది. ఇదైతే కనుక మనకి ఎక్కువ రోజులైతే నిల్వ ఉంటుంది. ఏ టిఫిన్లోకైనా సరే యూజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, చక్కగా నాకైతే ఈ స్పూన్స్తో తీస్తే సగం సగం జార్లోనే ఉండిపోతుంది, అందుకని నేనైతే చేత్తో అయితే తీసేస్తాను. నాకు అదైతే క్లారిటీగా చక్కగా మొత్తం పచ్చడి వచ్చేస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. పచ్చడి అయితే కనుక చాలా బాగుంటుంది. వేసుకుంటే మనకి హెల్త్కి కూడా అల్లం మంచిది. కనీసం వారానికి ఒక 2 సార్లైనా అల్లం పచ్చడి తింటే చాలా మంచిదండి. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్ అల్లం పచ్చడి అనేది. ఇంకెవరికైనా అల్లం పచ్చడి ఎలా చేయాలనేది డౌట్ ఏదైనా ఉంటే కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. నేనైతే కనుక దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఏమేమి కావాలి ఇంగ్రీడియంట్స్ అని. వీడియో అయితే మొత్తం చూడండి, అప్పుడే మీకు అల్లం పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే అన్నీ తెలుస్తాయి. ఇందులో అయితే తాలింపు పెట్టుకునే వాళ్ళు తాలింపు పెట్టుకోవచ్చండి, తాలింపు కూడా అవసరం లేదు, చక్కగా ఇలా వేసుకుంటేనే బాగుంటుంది. పెట్టుకునే వాళ్ళు ఎవరైనా ఇంగు తాలింపు పెట్టుకొని వేసుకుంటే బాగుంటుంది. నేనైతే కనుక తాలింపు అయితే వేయట్లేదు ఫ్రెండ్స్, ఇంకా ఇలాగే ఉంచేద్దాం అనుకుంటున్నాను. అన్ని పచ్చళ్ళలోనూ తాలింపు వేస్తాను, కొన్ని కొన్నిట్లో వేయను. కొన్ని కొన్నిట్లో వేయకుండా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, అయిపోయింది పచ్చడి అనేది, చాలా బాగుంటుంది అల్లం పచ్చడి అనేది. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, అల్లం పచ్చడి టేస్టీ టేస్టీగా సూపర్గా ఉంటుంది. అరుగుదలకి ఎంతో విశిష్టమైనది, అల్లంగానే భావిస్తారు అందరూ కూడా. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియో అయితే కనుక ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి వీడియో సబ్స్క్రైబ్ చేసి ఆల్ బెల్ ఐటమ్ కొట్టండి.
అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you, thank you friends. అలాగే ఓకే ఫ్రెండ్స్, అల్లం పచ్చడి అయితే ప్రిపేర్ అయిపోయింది. అల్లం పచ్చడి చక్కగా. ఇంకా అల్లం పచ్చడి ఎలా చేయాలి అన్నది ఎవరికైనా డౌట్ ఉంటే కనుక ఒక్కసారి కామెంట్లో నాకు పెట్టండి ఫ్రెండ్స్. నేనైతే కనుక మీకు వివరంగా చెప్తాను ఏమేమి కావాలి, ఎలా చేయాలి అన్నది. అయితే ఇదైతే కనుక మనకి ఒక వారం కూడా నిలువ ఉంటుంది. తడి తగలకుండా పెట్టుకుంటే పచ్చడి అనేది చాలా బాగుంటుంది, నిలువ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మనకి అన్నిట్లోనూ టిఫిన్లోకి, ఏ టిఫిన్ వేసుకున్నా సరే దాంట్లో అన్నిట్లోనూ యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది పచ్చడి అనేది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకే, నచ్చితే కనుక వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ బెల్ ఐటమ్ కొట్టండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి friends. Okay friends, thank you, bye bye.